श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
మాధవరావును పిలిచి, మిరికరు ఇంటికి కాకాసాహెబు దీక్షితు వచ్చాడు, నీవు అక్కడికి వెళ్ళు, బాబా లీలను చూడు. దీక్షితు మాకు మంచి స్నేహితుడు, నీవు వెళితే మీ ఇద్దరికీ పరిచయం అవుతుంది. దీక్షితు షిరిడీ వెళ్ళాలని అత్యంత కుతూహలంగా ఉన్నాడు. నీవు రావటం అతనికి ఎంతో ఆనందం అని అతనితో చెప్పి ఈ విషయాన్ని దీక్షితుకు తెలియజేశారు. దీంతో దీక్షితు చింత దూరమై అతనికి సంతోషం కలిగింది. మామగారింటికి వెళ్ళి చూడగా అత్తగారి ఆరోగ్యం బాగానే ఉంది. మాధవరావు కాసేపు విశ్రమించగా మిరికరు వద్ద నుండి పిలుపు వచ్చింది. ఆ ఆహ్వానాన్ని అందుకొని మాధవరావు సాయంకాలం పూట దీక్షితును కలుసుకోవటానికి బయలుదేరి వెళ్ళాడు. అదే మొదటిసారి అతడు దీక్షితుని చూడటం. బాలాసాహెబు ఒకరిని ఒకరికి పరిచయం చేశాడు. ఆ రాత్రి ఇద్దరూ పది గంటల బండిలో వెళ్ళటానికి ప్రయాణం నిశ్చయమైంది. ఆ విధంగా నిర్ధారణ అయ్యాక ఆ తరువాత వింతను చూడండి. బాలాసాహెబు బాబా యొక్క ఫోటో పైనున్న తెర తొలగించాడు. అది బాబా ఫోటో. బాబా భక్తుడైన మేఘ బాబాను త్రినేత్రుడైన శంకరునిగా భావించి పరమ ప్రేమతో పూజించేవాడు. ఆ పటం పైన గాజు పలక విరిగిపోవటం వలన దాన్ని బాగు చేయించటానికి షిరిడీ నుండి బాలాసాహెబు తన వెంట నగరుకు తెచ్చాడు. బాగుపరిచాక ఆ ఫోటో ఫోటో దీక్షితుని కోసం ఎదురు చూస్తున్నట్లు మిరికరు ఇంట్లోని హాలులో బట్టతో కప్పబడి ఉంది. అశ్వ ప్రదర్శన సమాప్తి అయ్యాక బాలాసాహెబు తిరిగి వెళ్ళటానికి ఇంకా వ్యవధి ఉండటం వలన ఆ ఫోటోను షిరిడీకి తీసుకుని వెళ్లే బాధ్యతను మాధవరావుకు అప్పజెప్పాడు. బాబా ఫోటోపైని తెరను తొలగించి మాధవరావుకు ఇచ్చి దీన్ని తీసుకుని సుఖంగా షిరిడీ వెళ్ళమని అతనికి చెప్పాడు. సర్వాంగ మనోహరంగా ఉన్న ఆ పటంపై ప్రథమ దృష్టి పడగానే దీక్షితు నమస్కరించి ఆనందంగా అవలోకించాడు. అకస్మాత్తుగా ఆ విచిత్ర ఘటన ద్వారా దర్శనమిచ్చిన సాయి సమర్థుని చూచి దీక్షితుని కళ్ళు చెమర్చాయి. ఎవరి దర్శనాన్ని కోరుకుంటున్నాడో వారి పటం వారి మూర్తిలా దారిలోనే కనిపించటం అతనికి అత్యంత ఆహ్లాదం కలిగింది. ఆ పటం షిరిడీ నుండి మిరికరు ఇంటికి రావటం, ఆ సమయంలోనే దీక్షిత్ అక్కడ ఉండటం విచిత్రమైన ఘటన.
దీక్షితు మనసులోని కోరికను తీర్చటానికి సాయి సమర్థులు మిరికరి ఇంటికి ఆ మిషతో వచ్చినట్లు అనిపించింది. లోనావాలాలో నానా కలిసి మాట్లాడటం, అక్కడే బాబా యొక్క గురుత్వాకర్షణ, బాబాను కలుసుకోవటానికి అంకురార్పణ జరిగింది. లేకపోతే షిరిడిలోని బాబా పటం అప్పుడే అక్కడికి ఎందుకు రావాలి? అంతకాలం ఎందుకు వస్త్రంతో కప్పబడి ఉండాలి? అనుకున్న ప్రకారం మాధవరావు మరియు దీక్షితు బాబా పటాన్ని వెంట పెట్టుకుని ఆనందంగా బయలుదేరారు. ఆ రాత్రి భోజన సమయం అయ్యాక ఇద్దరు స్టేషన్కు వెళ్ళి రెండవ తరగతి టికెట్టును తీసుకున్నారు. పది గంటలయ్యేసరికి రైలు బండి చప్పుడు వినపడింది. రెండవ తరగతి బోగీలో జనం నిండిపోయి ఉండటం చూశారు. అలా తటస్థపడిన ఆ పరిస్థితికి ఇద్దరికీ బాగా చింత పట్టుకుంది. బండి కదలటానికి కాస్త సమయమే ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? జనం ఎక్కువ ఉండటం వలన వెనుకకు వెళ్ళిపోయి మరునాడు షిరిడీకి వెళ్ళాలని ఇద్దరూ నిశ్చయించుకున్నారు. ఇంతలో అకస్మాత్తుగా బండిలో దీక్షితుకు పరిచయమున్న గార్డు కనిపించాడు. అతడు వారికి చక్కగా ఫస్ట్ క్లాసులో కూర్చునే ఏర్పాటు చేశాడు. తరువాత బండిలో కూర్చుని బాబా యొక్క కథామృతాన్ని మాధవరావు ప్రేమావేశంతో చెబుతుంటే దీక్షితు ఆనందంగా ఆలకించసాగాడు. ఆ విధంగా సమయం సుఖంగా త్వరగా గడిచిపోయింది. బండి కోపర్గాం చేరగానే ఇద్దరూ బండి దిగారు. అక్కడ అనుకోకుండా స్టేషనులో నానాసాహెబ్ చందోర్కర్ చూచి దీక్షితుకు చాలా సంతోషం కలిగింది. ఇద్దరూ అలా కలుసుకున్నారు. నానా కూడా బాబా దర్శనానికి షిరిడీ బయలుదేరాడు. ఆశించకుండానే సంభవించిన యోగానికి ముగ్గురు ఆశ్చర్యపోయారు. తరువాత ముగ్గురు టాంగా కట్టించుకుని ముచ్చటించుకుంటూ అక్కడి నుండి బయలుదేరారు. దారిలో గోదావరిలో స్నానం చేసి పవిత్ర షిరిడీ క్షేత్రానికి చేరుకున్నారు. సాయిబాబా దర్శనంతో దీక్షితుని మనసు ద్రవించింది. కళ్ళు అశ్రువులతో నిండాయి. ఆనందం ఉప్పొంగింది. నేను కూడా నీ కోసం ఎదురుచూచి నిన్ను కలుసుకోవటానికి శ్యామను నగరుకు పంపాను అని సాయిబాబా అతనితో స్పష్టంగా చెప్పారు. దీక్షితుకు శరీరం పులకించింది. అశ్రువులతో కంఠం గద్గదమైంది. శరీరమంతా చెమటలు పట్టి కంపించింది. చిత్తవృత్తి ఆనందమయమైంది. శరీరం వణకసాగింది. కళ్ళు అర్ధోన్మీలితమయ్యాయి.
అపరిమిత ఆనందంతో ఈరోజు నా దృష్టి సఫలమైంది అని సాయి చరణాలను ఆలింగనం చేసుకున్నాడు. మనసుకు ధన్యత అనిపించింది. అతనికి ఎనలేని ఆనందం కలిగింది. అలా తన శరీరాన్ని సాయి సేవకు అర్పించాడు. అతనికి సాయి చరణాలలో నిష్ఠ కుదిరింది. సాయి అనుగ్రహాన్ని పూర్తిగా సంపాదించాడు. సాయిబాబా సేవ చక్కగా చేయటానికి షిరిడీలో ఒక గృహాన్ని నిర్మించి అనేక సంవత్సరాలు అక్కడే ఉన్నాడు. సాయి మహిమను బాగా విస్తరింపజేశాడు. సారాంశం: సాయిబాబా తమను సేవించే భక్తులను నిష్కాములుగా చేస్తారు. వారు భక్తులకు విశ్రామధామం. భక్తులను పరమ సుఖాన్ని ప్రసాదిస్తారు. చంద్రునికి అనేక చకోరాలు, కానీ చకోరాలకు నక్షత్రనాథుడు చంద్రుడు ఒకడే. అట్లే తల్లికి అనేక మంది బిడ్డలున్నా బిడ్డలందరికీ తల్లి ఒక్కటే. సూర్యునికి కమలాలు అనేకం, కానీ కమలాలకు సూర్యుడొక్కడే. గురువుకు భక్తులు అసంఖ్యాకం, కానీ భక్తులకు తండ్రి అయిన గురువర్యులు సాయి ఒక్కరే. మేఘం కోసం ఆతురతపడే చాతక పక్షులు అనేకం, కానీ చాతక పక్షులకు మేఘం ఒక్కటే. అట్లే బాబాకు అనేక మంది భక్తులు, కానీ భక్తులకు తల్లి తండ్రి సాయి ఒక్కరే. భక్తితో వారి శరణుజొచ్చిన వారి గౌరవాన్ని కాపాడటం, ప్రేమతో వారి కార్యాన్ని సఫలం చేయటం ఇవాళ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ప్రపంచంలో ప్రాణంతో ఉన్న జీవులను మరణం అంతం చేస్తుంది. నేను నిన్ను విమానంలో తీసుకుని వెళతాను అని సాయిబాబా దీక్షితుకు అభయమిచ్చారు. వారు చెప్పిన ప్రకారం దీక్షితు తన నోటితో సాయి యొక్క గుణగణాలను గానం చేస్తూ ఉండగా అతనికి మరణం సంభవించింది. నేను ప్రత్యక్షంగా నా కళ్ళతో చూశాను. మేము రైలు బండిలో ఒక బల్ల మీద కూర్చుని పరస్పరం సాయి సమర్థుని గురించిన విషయాలు నిమగ్నమై ఉండగా అతడు అకస్మాత్తుగా విమానాన్ని ఎక్కినట్లు అనిపించింది. దీక్షితు ఆ సమయాన్ని ఉపయోగించుకొని అకస్మాత్తుగా తన మెడను నా భుజంపై ఆంచి సుఖాన్ని, శాశ్వత ఆనందాన్ని పొందాడు. అతని శరీరం అటూ ఇటూ పొరలలేదు. కంఠంలో గురక శబ్దం లేదు. ఏ బాధ లేదు. అందరూ చూస్తుండగా మాట్లాడుతూ ఉన్న అతని శరీరం చలనరహితమయ్యింది. అలా దీక్షితు తన మానవ శరీరాన్ని వదిలి ప్రాణజ్యోతిని ఆత్మలో విలీనం చేశాడు. విమాన మార్గాన ఆత్మస్వరూపంలో కలిసిపోయాడు. అతని జ్యోతి విశ్వజ్యోతిలో విలీనమైపోయింది. సాయి చరణాలలో ధ్యానమగ్నుడమ అవగా అతని శరీరాభిమానం పూర్తిగా నశించి మనోవృత్తి సంపూర్ణంగా శాంతించింది. శరీరాన్ని పూర్తిగా కృష్ణార్పణ చేశాడు.
క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం జ్యేష్ఠ బహుళ ఏకాదశి రోజున దీక్షితు కర్మభూమిని వదిలి బ్రహ్మపదాన్ని పొందాడు. ఇది అతని శరీరావసానమని అనుకున్నా, అతనికి విమానం వచ్చిందని అనుకున్నా, అతడు సాయి చరణాలలో లీనమైనట్లు ఎవరైనా దీనిని అంగీకరించాల్సిందే. ఇటువంటి ఉపకారానికి రుణం తీర్చుకోవచ్చు అని అనుకునేవారు భక్తి విశ్వాసాలు అసలు లేనివారు. ఎందుకంటే ప్రపంచంలో కనిపించే వస్తువులను ఇచ్చి గురువు రుణాన్ని తీర్చుకోవటం స్వప్నంలో కూడా సంభవం కాదు. చింతామణిని ఇవ్వాలనుకుంటే అది రోజూ చింతను పెంచుతుంది. అటువంటి వస్తువును ఇచ్చి ఆలోచనకు అందని ఆత్మ వస్తువుని చూపించే గురు రుణాన్ని తీర్చుకోవాలనుకోవటం అవివేకం. నిర్వికల్ప వస్తువును ప్రసాదించే గురువుకు కల్పతరువుని ఇచ్చి రుణం తీర్చుకోవటం సాధ్యమా? పోనీ ఈ అన్నిటికంటే గురువుకు పరుషవేదిని ఇవ్వతలిచితే పరుషవేది ఇనుమును కేవలం బంగారంగా మాత్రం చేస్తుంది. కానీ గురువు బ్రహ్మరసాన్ని ఆస్వాదింపచేస్తారు. ఏ కోరికలు లేని గురువుకు కామధేనువుని ఇచ్చి వారి రుణాన్ని తీర్చుకోవాలంటే తీరుతుందా? అది కోరికలను ఇంకా పెంచుతుంది. కోరికలు లేని గురువు ఏ కష్టమూ లేని స్థితిని ప్రసాదిస్తారు. మాయాతీతమైన పరతత్వాన్ని ప్రసాదించే గురువుకు మాయా ప్రదర్శనమైన విశ్వంలోని సంపత్తినంతా ఇచ్చి గురువు రుణాన్ని తీర్చుకోవాలనుకుంటే అది సరిపోతుందా? శరీరాన్ని గురువుకు దిగదుడుపు తీయ తీయాలనుకుంటే శరీరం నశ్వరమైనది కదా. ప్రాణాలను గురువుకు నివాళిగా అర్పించాలనుకున్నా అది మిథ్యే. సద్గురువు శాశ్వతమైన సత్ సత్య వస్తువును ప్రసాదించే దాత. వారికి మిథ్యా వస్తువులను అర్పిస్తే రుణం తీరటం అసంభవం. అందువలన అనన్య శ్రద్ధాపూర్వకంగా సాష్టాంగ దండ ప్రణామాలను అర్పించి వారి ఉపకారాలను స్మరించుకుంటూ సద్గురు చరణాలకు శిరస్సుతో వందనం చేయండి. శ్రీ సాయి సచ్చరిత్ర యాభై ఒకటవ అధ్యాయం రెండవ భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।